రెడ్డి సార్ వందనాలు వందనాలు అయ్యా ఇక్కడ నూతన మందిరం ప్రారంభోత్సవం ఆదివారం ఇరవై అక్టోబర్ అని చెప్పి ఉంది అవును సార్ ఎక్కడండి క్రీస్తు రాజపురం సార్ క్రీస్తు రాజపురం అవునండి క్రీస్తు రాజపురం విజయవాడ అండి విజయవాడ సార్ ఓకే ఓకే సార్ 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 అదే సార్ నేను ఇక్కడ కర్నూలు ఉంటానండి ఇది పోస్ట్ పంపించారు అంతేదండి అని వేరే వాళ్ళు పంపించారండి అది మీ నెంబర్ ఇదే కదా సార్ డబల్ నైన్ జీరో ఎయిట్ టూ ఫోర్ త్రీ టూ ఎయిట్ సెవెన్ అవును సార్ సరే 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 కృష్ణరాజుపురం నా పేరు శాంప్ పీటర్ అండి శాంపీటర్ శాంపీటర్ శాం పీటర్ ఓకే అదే మన వాళ్ళు పంపించారు పోస్టివ కల ఎవరా అని ఎప్పుడు రా ఎప్పుడు రావచ్చండి మన మన దగ్గరికి ఆదివారం ఆదివారం ఆరాధన జరుగుతుంది సార్ ఆదివారం ఆదివారం ఆరాధన అవును సార్ ఫోన్ లేదు సార్ సార్ అయితే గురువు గారు మన వాళ్ళకి ఇక్కడ ఒక అత్తకి ఎయిడ్స్ ఉంది సార్ ఓకే దాని గురించి ఏమన్నా ప్రార్థన ఉంటుందా ఏమన్నా తీసుకురావచ్చా అంటారా ఏమండి దాని గురించి ఏమైనా ప్రార్థన చేస్తారా ఏమైనా అవకాశం ఉంటుందా ఆ నేను ప్రస్తుతానికి ఇక్కడ షాప్ లో ఉన్నాను ఇప్పుడు ఇప్పుడు ఏం కాదు సార్ అతను తీసుకొస్తాను ఎయిడ్స్ వచ్చింది ఒక అతనికి ఓకే ఏమన్నా మరి ప్రార్థన చేస్తే ఏమైనా ఉపయోగం ఉంటుందా అని ఒకటే దేవునికి నమ్మకంగా వాడి బతుకుని కనుక సమర్పించుకుంటే దేవుడు పరమ వైద్యుడు కాబట్టి అవునవుండి అవునండి ఆ ఆయన సమర్పించి పాఠ్యం కానిదంటే ఏమీ లేదని అవునవును ఆయన ఇష్టం అది ఆయన ఆధీనంగా ఉంటది అంతే అంతే మరి బతు నమ్మకమైన మీద డిపెండ్ అవుతుంది ఆధారపడి ఉంటుంది అవునండి అవునండి అంతేగాని మనం ఏదో ప్రార్థన చేసినంత మాత్రం అతనికి ఏదో ఇదైపోద్ది అని కాదు అతను అతని నమ్మకమైన విశ్వాసం కలిగి ఉండి నమ్మకమైన బతుకు బతుకుతూ దేవుడు తన బతుకుని జీవితాన్ని దేవుడికి అర్పించుకుంటే దేవుడు తన ఎడలో ఎలాంటి కార్యం చేస్తారో మనకు తెలియదు ఆయన కార్యం అద్భుతంగా ఉంటాయి అంతే అంతే సార్ ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే విజయవాడలో చాలా పెద్ద కార్యం జరుగుతుంది సార్ ఇప్పుడు ఈ పాలిమే ఉన్నారు కదండి అవును సార్ అది పెద్ద చర్చి ఒకసారి వచ్చాను నేను అవునవును లేడీస్ లో నేను ఒక అక్కడ ఒక లక్ష రూపాయలు నేను ఓకే అదే చర్చ కడుతున్నావు అంటే ఇచ్చా అనమాట మంచిది మంచి పాళిమనే చర్చ ఒకసారి నేను వచ్చి వాళ్ళని మాట్లాడటం జరిగింది చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి నేను మొన్న ఈ మధ్య లాస్ట్ మంత్ దశమి భాగం కూడా వేసా ఓ లక్ష ఇరవై వేల రూపాయలు వేశాను మంచిది మంచిదండి అది మరి ఏసున్న అతన్ని ఎప్పుడు తీసుకుని సార్ ఏమండి ఏసున్న అతని ఎప్పుడు తెమ్మంటారు మన చర్చికి కి సార్ ఎప్పుడైనా పని అది పది గంటల నుంచి రెండు గంటల వరకు జరుగుతుంది ఆ ఆ ఈ టైం లో మీరు ఎప్పుడు వచ్చిన పర్లేదు ఇంకెవరుంటారు సార్ మీరు ఒక్కరేనా లేదు సార్ సంతోష్ కుమార్ గారైనా ఒక సార్ ఉంటారు సంతోష్ కుమార్ గారు ఇంకా ఇంకా వినాయక్ గారు ఉంటారు వినాయక్ గారు ఇంకా ముగ్గురు నాలుగు దైవత్ ఉంటారు ఓకే ఓకే సార్ వెరీ గుడ్ సార్ మీరు ఏమైనా కోర్స్ చేసారా సార్ ఎట్లైనా మామూలుగా మీరు అవునండి అవునండి మా పైనుంచి చేసాను ఆహా ఎక్కడే సార్ ఇక్కడ ట్రై చేయచ్చండి వైజాగ్ వైజాగ్ అయితే మా పిటి సుందర్ గారితే అవును సార్ ఓకే ఓకే దగ్గర నేర్చుకున్నారా అవునండి ఓ సూపర్ సార్ సూపర్ అండి అవునండి చిన్న డౌట్ గురుగారు పిడి సుందరరావు గారు అబ్బాయి మధ్య వచ్చినాయి కదా సార్ కాలేజీకి వచ్చే అమ్మాయిల్ని సెక్స్వల్ గా అభ్యూజ్ చేస్తున్నాడని చెప్పి అప్పుడు కేసు పడింది అవును సార్ కావాలండి కొంతమంది అక్కడ ఉన్న వాళ్ళతో కలిసి చేశాడు అదే ఈయన కూడా ఏమన్నా సార్ నేను చూసాను అప్పుడు టీవీలో చాలా రోజులు అయింది చాలా సంవత్సరాలు అయింది మీరు కేసు పెట్టుకోండి నాకేమైంది నేను పెట్టుకున్నాను మిమ్మల్ని అడుగుతారు చెప్పగలరా మీరు నేను ఏడబోకాను నేను మిమ్మల్ని అడుగుతారు చెప్పగలరా అంత సిండి చెప్పగలరా చెప్పుకోండి పెట్టు పెట్టుకోండి కేసు ఏం పెట్టుకుంటారో ఆ రోజున నా నాతో అవసరం ఉండి నాతో కొడుకున్నారు మీరు ఈ రోజున కేసు పెడితే ఎలా జరుగుతుంది అట్లా అనలేదండి ఏమండి నాతో మీరు అట్లా అనలేదు సరే ఇప్పుడు అది అప్పుడు ఎందుకు వచ్చింది సార్ అదే మీరంటే నాకు అలా అనిపించింది నేను అంటే నేను సార్ ఇక్కడ విజయప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు కదా అవును ఆయన దగ్గర నేను కొంచెం బైబిల్ నేర్చుకున్నా మంచిది నేర్చుకుంటున్నారు ప్రకటించండి ఎవరైనా ఎవరైనా దేవుని వాక్యం నేర్చుకుని ఆ వాక్యాన్ని ప్రకటిస్తే తన వల్ల పిల్లల వల్ల రక్షణ వచ్చి తన తన తనకి గ్రహించి మారు పొందితే దాని దగ్గర ప్రతిఫలం మనకు వస్తుంది మీకైనా నాకైనా ఎవరికైనా ప్రతి సేవ కూడా చేయాల్సిన పని అది అంతే సార్ వాస్తవం అవాస్తవం మీకు తెలీదు నాకు తెలీదు ఆయన అంటారు కాబట్టి నేను అంటున్నాను సార్ నాకు మాత్రం చెప్పండి సార్ ఒక మాట మీరు వాక్యం చెప్తారా చెప్పండి నేను వింటాను అయితే సార్ అయితే చిన్న విషయం సార్ వాక్యంలోనే ఇప్పుడు యహో దేవుడు ఏం చెప్తాడంటే అంటే దిత్యోపదేశం ఇరవై నాలుగు అంశా ముప్పై రెండు మళ్ళీ యాభై మూడు యాభై నాలుగులో ఏమంటారంటే నన్ను నమ్మపోతే నాశనం చేస్తా నువ్వు పెళ్లి చేసుకుంటావు గాని నీ భార్యని వేరే వాడితో సంసారం చేయిస్తా నీ కుమారుడు యొక్క మాంసము నీ కుమార్తె యొక్క మాంసము నీతో తినిపిస్తా అంటాడు సార్ అవును అది సార్ అది అది ఇంకొకటి అంటే దృత్యపదేశం ఇరవై అధ్యాయం యాభై ఆరు నుంచి అరవై రెండులో చూసుకుంటే మనం తనకు పుట్టబోయే పిల్లలను మావితో రహస్యంగా భర్తకు తెలియకుండానే తినిపించే పరిస్థితి తీసుకొస్తానంటాడండి అవును అలాగే అది ఖచ్చితంగా అది ఖచ్చితంగా దేవుడి గారు అలాంటి కార్యాలు ఎవరైతే చేస్తారో అది దేవుడి ఉంటదండి అది అలా దేవుడు చేయిస్తాడు చేయిస్తాడు దాంట్లో సందేహం ఏముందండి అంటే ఇప్పుడు ఇంకో దగ్గర పార్టీ పెట్టడం వాళ్ళ పిల్లల్ని వాళ్ళు అది ముమ్మాదికి తప్పేనండి దాని విషయంలో దేవుడు తన నిర్ణయం ఉంటది తన నిర్ణయం ప్రకారం దేవుడు అతనికి ఆ సాక్షి వేస్తాడు అది ఖచ్చితంగా జరుగుతుంది అయితే ఇంకొకటి ఆల్మోస్ట్ ఏడు ఇరవై నుంచి ఇరవై ఆరులో ఉంటది సార్ అక్కడ దోచుకున్న సొమ్ముని కొంత ఇవ్వకుండా దాచుకుంటారు అక్కడ నువ్వు దాచుకున్నావు అని చెప్పేసి రాళ్ళతో చంపేస్తాడు యహో దేవుడు అంటే నువ్వు దోచుకొచ్చింది నాకు ఇవ్వాల్సిందే నువ్వు నువ్వు ఏం కూడా దాచుకుంటావు అని చెప్పేసి కొట్టి రాళ్ళతో కూడా చంపించేస్తాడండి యహో దేవుడు దోచుకుంటూ తప్పైనప్పుడు దోచుకున్నది దాచుకున్నందుకు ఎందుకు చంపాలి సార్ ఏమంటే ఏమండి ఒక మాట రైట్ అంటారా దేవుడు సపోర్ట్ చేస్తారు ఒకనాడు యుద్ధాలు జరుగుతున్న టైంలో ఆ రాజు మీద యుద్ధం చేయించినప్పుడు అక్కడ ఉన్న సొమ్ము కొల్లగొడతారు అది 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 గత కాలంలో జరిగింది కానీ ఇప్పుడు ఏ మనిషి ఎదురు వ్యక్తిని దోచుకుంటావు తప్పే ఇప్పుడు ఈ కాలంలో అది అది ముమ్మడి తప్పే నువ్వు న్యాయంగా యథార్థంగా నీతిగా ఏదైనా సంపాదించుకుని కష్టపడదు సంపాదించుకోవాలి అన్యాయంగా లేదా అక్రమంగా దోచుకోవడం చేయకూడదు ఉన్న ప్రకారం అంతే కదా ఇక్కడ న్యాయం అన్యాయం కాదు సరే అన్నది వాడు దోచుకోవచ్చుకున్నది దాచుకున్నారు ఈయన గు ఆ విషయంలో ఈయన ఏం చేసాదంటే నువ్వు దోచుకుంటున్న దాంట్లో నాకు వాట ఇవ్వాలి సగం నువ్వు వాట ఇవ్వకుండా దాచుకున్నావు కాబట్టి నిన్ను రాళ్తో కూడా అని రాళ్ళతో కూడా చంపిస్తాడు యహో దేవుడు అవును సార్ రాళ్లతోటి పంపిస్తాము పాత మోసే ధర్మశాస్త్ర ప్రకారంగా రాళ్లతో ఆజ్ని ఉంది అప్పుడు మోసే కాదు సార్ యహోదేవుడు అదే సార్ దేవుడే చంపించాడు అప్పుడు రాళ్లతో కొట్టే అది ఉంది ఆ ఆజ్ఞ అమల్లో ఉంది ఎవరు చేసినా రాళ్లతో కూడా పంపొచ్చు ఉంది అది అది మోసే ధర్మశాస్త్ర ప్రకారంగా విధరూపకమైన ఆజనే అదొకటి ఆర్జని అది అంటే అలా ప్రకారం న్యాయమేనంటారా అలాగే ఇంకోటి సార్ ఎస్కేల్ తొమ్మిది అధ్యాయము ఐదు నుంచి ఎనిమిదిలో ఉంటుంది చిన్నలనేమి పెద్దలనేమి ముసలి వాళ్ళనేమి పసిపిల్లలనేమి కన్ని పిల్లలనేమి అందరిని కత్తివాటు హతము చేయండి అందరిని నాశనం చేయండి అని చెప్పి ఆయన వేరే వాళ్ళని చంపేయమంటాడు యహో దేవుడు అవును సార్ ఎందుకలా చంపడం అనేది మరి ఏమండి ఎందుకలా చంపించడం అనేది కూడా డౌట్ సార్ ఎందుకు అలాగా దేవోదేవుడు ఎదుటి వాళ్ళు చంపడం అనేది ఎంతవరకు కరెక్ట్ కూడా మీరు రండి ఈ క్లారిటీ ఇస్తాను సార్ ఇంకోటి సార్ విలాపవాక్యములు అది విలాపవాక్యములు ఒకటి ఐదో అధ్యాయము యూదా వారి ఆక్రంగా సియోను స్త్రీలు చెరిపిరి యూదా పట్టణంలో కన్నీలు యూ పెద్దలను పిల్లలను హింస సంతోషము మా హృదయం వంటి విచ్చిపోయాను అంటారు అంటే ఇక్కడ యహో ఎలా అంటే అక్కడ ఐగుప్త దేశం నుంచి తీసుకొచ్చిన తర్వాత అయ్యారు ఇలా ఇలా ఆడపిల్లల్ని చెరి వేరే వాళ్ళకి ఇచ్చి సెక్ట్ ఇస్తాడు చెరుపు అది చెరపటం అనమాట మా ఆక్రమే ఎవరు ఎంత లేదు అని చెప్పేసి కూడా వాళ్ళు బాగా బాధపడతారండి ఈ విషయం మీరు మీరు ఏమంటారు సార్ అట్లా మరి ఆడపిల్ల చేయించడం యువ దేవుడు ఒక మాట వినండి మీరు విజయవాడ రండి మీకు అన్నిటికీ నేను ఆగ్రత్తగా రండి ఫోన్ లో మాట్లాడవచ్చు విజయవాడ ఇది ఇది మీరు అడిగింది ప్రశ్న కాదు కదా దీని విషయంలో ప్లారిటీ గా మీరు కూడా ఒక దుర్మార్గాన్ని మీరు సమర్థించారు ఆడపిల్లలు రేపు చేయించడం చిన్న పిల్లల్ని చంపడం న్యాయమే రండి అంటున్నారు మరి దై మార్కెట్ అంటున్నారు న్యాయం అంటున్నారు ఒక మాట వినండి మీరు న్యాయం అన్యాయం అనేది వాక్య ప్రకారంగా మీరు చదువుతున్నప్పుడు ఏ వ్యక్తి అయినా సరే వాక్యానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నప్పుడు ఆ వ్యక్తికి శిక్ష అనేది దేవుడి దగ్గర నుంచి వస్తుంది కాదంటారా ఆ దేవుడైన కూడా శిక్షించడం ఆ విధంగా దైవ లండాలని ఎలా అనుకుంటారు మీరు ఏమండి శిక్ష అనేది దేవుడి దగ్గరికి అసలు చెందారు కాదంటారు చెప్పండి దేవుడు కూడా ఆ విధంగా శిక్షించడం తప్పండి ఒకటి పిల్లలను కూడా ఇప్పుడు మీరున్నారు సార్ మీరున్నారు మీరే ఐగుప్త దేశంలో ఉన్నారనుకుందాం ఇప్పుడు మీరు యహో దేవుడిని తునీకరించారు ఇప్పుడు మీ భార్యని ఇంకోటి అప్పు చేస్తే మీ పరిస్థితి మీ పిల్లల్ని మీ పిల్లల్ని మీ పిల్లల్ని పండు కేసుకోటి చంపేస్తే మీ పరిస్థితి ఒక మాట దేవుడు దేవుడు దైవత్వం అనేది అలా చెయ్యదు ఇప్పుడు ఉంది కదా వాక్యం ఉంది కదా మీరు సమర్ధించారు కదా ఆ వాక్యం సమర్థించారు వాక్యాన్ని సమర్థించామండి ఏ వాక్యం సమర్థించాము మీరే అన్నారు కదండీ ఒకటి పెదాను కూడా ఒక్కరు పండ పెట్టడం అది ఏం పర్వాలేదు ఇబ్బంది ఏం లేదు చేయవచ్చు అన్నారు కానీ అల్లలేదు మీరు దాన్ని వక్రీకరిస్తున్నారు ఇస్తున్నారు మీరు అక్కడ ఒకరిగారు ఇస్తారండి ఇప్పుడు చెప్పే కదా ఎస్కల్ ఐదు వైద్యం పది నుంచి పదిహేడు తండ్రులని క్లారిటీ క్లారిటీ మీరు అన్ని క్లారిటీగా గా నేర్చుకోవాలంటే రండి నేర్పిస్తాను అదే సార్ ఇది